నెల్లూరు జిల్లాలో యానాదులకు రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు లేక ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందడం లేదని ప్రత్యేక క్యాంపులు ఏర్పాటు చేసి యానాదులకు రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు వచ్చే విధంగా సహకరించాలని టీడీపీ ఎస్టీసెల్ ప్రధాన కార్యదర్శి పూల బాలసుబ్రహ్మణ్యం రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణికి వినతిపత్రం ద్వారా తెలిపారు. ఆమె బుధవారం నెల్లూరు పర్యటనకు వచ్చిన సందర్భంగా నెల్లూరులోని హోటల్ మినర్వా గ్రాండ్లో కలిసి యానాదులు ఎదుర్కొంటున్న సమస్యలను వివరించారు. ఈ సందర్భంగా పూల శ్రీనివాసులు మాట్లాడుతూ యానాదుల సమస్యలను మంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, ఆమె సానుకూలంగా స్పందించి యానాదులకు రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, అన్ని రకాల సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. నెల్లూరులోని ఇరుకళల గుడి ప్రాంతంలోని ఇరుకాలమ్మ సంఘం ఏరియాలో ప్రభుత్వ పాఠశాల ఆక్రమణకు గురైందని, పిల్లలకు ఆటస్థలం లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. ఇరుకళలమ్మ ప్రాంతంలో టిడ్కో గృహాలు 14 బ్లాకులు నిర్మించి ఉండాల్సి ఉండగా ఒక్క బ్లాక్ మాత్రమే నిర్మించారని మంత్రి చర్యలు తీసుకొని నెల్లూరు జిల్లాలోని యానాదుల సమస్యలను పరిష్కరించాలని తెలిపారన్నారు. అనేక మంది యానాదులకు ఇల్లు లేక, రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు లేక, పెన్షన్లు రాక, ప్రభుత్వ పథకాలు అందక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వాటి సమస్యలను పరిష్కారానికి కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొమరగిరి మహేంద్రబాబు, I Srinivasulu, N Babu, Sauturu Chukkaiah, Mastan, Ramanaiah తదితరులు పాల్గొన్నారు.
కానీ అరవండి. ఆడుకునే స్థలం.
అందరికి నమస్కారం. నా పేరు పూల బాలసుబ్రహ్మణ్యం అంటారు. నేను టీడీపీ ఎస్టీసెల్ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నేను ఉండి 40వ డివిజన్లో పని ఉన్నాను. అయితే ఈరోజు ఈ కార్యక్రమం చేయటం ఎందువల్లంటే, అసలు మేము ఈరోజు గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారిని, గుమ్మడి సంధ్యారాణి గారిని కలిసాము. దేనికి కలిసామంటే, గతంలో మా టిడ్కో ఇల్లు, రెండోది స్కూలు, ఈ రెండే మేము గిరిజనులు ఎక్కువగా కోరుతుండేది. కానీ ఈరోజు మేము గతంలో కలెక్టర్ గారికి పెట్టిన పలానా ఒక స్కూల్ ఈ విధంగా ఆక్యుపై అవుతుందని అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన వెంటనే తనకు సంబంధించిన అధికారులు ఫార్వర్డ్ చేసినా కూడా కింద అధికారులు మటుకు దాని మీద ఎలాంటి స్పందన మటుకు లేదు. దాంతో మేము ఈరోజు మంత్రి గారిని కలవటం జరిగింది. ఆమె వెంటనే స్పందించి ఈరోజు ఆ స్కూల్ గురించి కానివ్వండి, ఆ టిడ్కో ఇల్లు గురించి కానీ సానుకూలంగా ఆమె స్పందించి దీన్ని వెంటనే సీఎం దృష్టికి తీసుకుపోతానని చెప్పడం జరగటం చాలా సంతోషకరం మాకు. అయితే ఈ రోజు ఏం జరిగిందంటే, ఆమె మీటింగ్ కూడా ఈ రోజు ఒక కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ జరుగుతుంటే మేము కూడా పాల్గొన్నాం. దాంట్లో ఆమె చెప్పడం చాలా నిజంగా చెప్పాలంటే ఆమె గిరిజన మహిళనని ఈ రోజు స్పష్టంగా చెప్పిందంటే చాలా అదృష్టం మాకు. ఆమె అనింది, ఈ రోజు కొండల మీద ఎక్కడో మిట్టల మీద అంతా ఉండే దగ్గరనే మేము అన్ని సౌకర్యం చేస్తుంటే ఈ రోజు నెల్లూరు జిల్లాలో ఎందుకు ఇంత వెనకబడి ఉంది, గిరిజన జాతి అనేది ఎందుకు వెనకబడింది అనే ఒక ఆమె మాట్లాడటం జరిగింది. అయినా సరే ఈ రోజు జిల్లా అధికారులు పిఓ గారే కానీ, కలెక్టర్ గారు కానీ అందరూ ఉన్నారు. వాళ్ళకి అందరికి ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం కూడా గిరిజనుడు కానీ వాడికి రేషన్ కార్డు, ఆధార్ కార్డు లేదని చెప్పి ఆమె స్పష్టంగా మాట్లాడటం జరిగింది. అయితే ఇది వెంటనే మళ్ళీ 2 నెలల తర్వాత మళ్ళీ నేను విజిట్కి వస్తాను, మీరు వెంటనే దీన్ని స్పందించి వెంటనే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు లేదు అనే మాట రాకూడదు అని చెప్పడం జరిగింది. అట్నే మా నెల్లూరు శాసనసభ్యులైన శ్రీధర్ రెడ్డి కానివ్వండి, అట్నే కోవూరు శాసనసభ్యులైన ప్రశాంత్ రెడ్డి గారు కానివ్వండి, అట్నే సర్వేపల్లి ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కానీ, ఇట్లా మా జిల్లాలో ఉండే శాసనసభ్యులు మొత్తం మీద గిరిజనులు ఒక పక్క అసెంబ్లీలో మాట్లాడి ఈరోజు ఈ ఆధారు అనే దాన్ని తీసుకొచ్చి మాకు ఈ రేషన్ కార్డు వాళ్ళకి కావాలని వాళ్ళ అసెంబ్లీలో టంకా కొట్టి మాట్లాడారు. కాబట్టి ఈరోజు స్పెషల్ డ్రైవ్ తీసుకొని నారా చంద్రబాబు ముఖ్యమంత్రి గారు వెంటనే ఆ గిరిజనుల యొక్క అభివృద్ధికి తోడ్పడాలనే లెక్కతో ఆయన అనేక రకాలు ఈ రోజు మా గిరిజన శాఖ మంత్రి గారిని వెంటనే పంపించి అక్కడక్కడ సమస్యలు ఏంది, దాని మంచి ఏంది, చెడ్డ ఏంది కనుక్కోండి, వాళ్ళకి కావాల్సిన ఏంది అని దీని మీద చాలా అవగాహనతో ఆ మాట్లాడింది కాబట్టి చాలా సంతోషకరం. అయితే మేము ఒకటి ఈ రోజు అర్జీ ఇవ్వటం కారణం, వినతి పత్రం ఇవ్వటం కారణం ఏంటంటే, ఒక పక్కన టిడ్కో ఇల్లు కూడా మాకు గత 15 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి మాకు టిడ్కో ఇల్లు జరగలేదమ్మా, ఇది మా పరిస్థితి అని చెప్పాము. వెంటనే దాని మీద కూడా స్పందించి ఆ టిడ్కో ఇల్లు కానివ్వండి, ఆ స్కూలుకు సంబంధించిన ఆక్యుపై స్థలాన్ని కూడా వెంటనే నందమూరి వాన్సీ గారు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత కూడా దాన్ని వెంటనే స్పెషల్ డ్రైవ్ కింద పెట్టి దాన్ని పార్కులుగా చేయమని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమానికి మా కుటుంబ సభ్యులు కానివ్వండి, ఏకపక్షంగా మా చంద్రబాబు నాయుడు కానీ, అట్నే లోకేష్ బాబు గారు కానివ్వండి, అట్నే పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అందరికీ నమస్కరించి ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నా యొక్క నమస్కారములు. నా పేరు కొమరగిరి మహేంద్ర బాబు. నేను గిరిజన సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు మన నెల్లూరు జిల్లాకి గౌరవ గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులైనటువంటి గుమ్మడి సంధ్యారాణి గారు విజిట్కి రావడం సందర్భంగా ఈరోజు మన నెల్లూరులో జరుగుతున్నటువంటి, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఆ ఐటీడీఏ తరపున ఉన్న మన గురుకుల పాఠశాలలు కానివ్వండి, గిరిజన సంక్షేమ శాఖ కార్యాలయాల్లో కానివ్వండి, అదేవిధంగా వసతి గృహాల్లో కానివ్వండి ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ పోస్టులను కేవలం గిరిజనులకే వర్తించు విధముగా చర్యలు తీసుకోవాలని ఆమెకి వినతి పత్రం ద్వారా మేము ఆమెని కోరడం జరిగింది. ఎందుకంటే ప్రత్యేకంగా అవుట్ సోర్సింగ్ గిరిజనులకే ఇవ్వాలని కోరు రోస్టర్ అనే పద్ధతి ద్వారా అరాకొర చదువుకున్నటువంటి గిరిజనులైనటువంటి ఎక్కువగా గిరిజనుల్లో ఈ నెల్లూరు జిల్లాలో మరియు తిరుపతి, చిత్తూరు, గుంటూరు, ఒంగోలు జిల్లాలో ఉన్నటువంటి ఎక్కువ గిరిజనులు యానాదులే కాబట్టి వాళ్ళు అరాకొర చదువుకున్న వారు కూడా ఈ అవుట్సోర్సింగ్ పద్ధతి ద్వారా ఉద్యోగాలు కోల్పోతున్నారు. కారణం రోస్టర్ అనే పద్ధతి ద్వారా ఈ ఉద్యోగాలను వాళ్ళు కోల్పోతున్నారు. అలాగని చెప్పేసి రోస్టర్ పద్ధతి అంటున్నారే కానీ మీరు రికార్డ్స్ కానీ తనిఖీ చేసినట్లయితే రోస్టర్ పద్ధతిని అడ్డు పెట్టుకుని అగ్రకులాల వారికి, ఇతర కులాల వారికి ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అంటే గ్రూప్ 4 కానీ గ్రూప్ 4 క్లాస్ 4కి సంబంధించినటువంటి ఉద్యోగాలన్నిటి కూడా అగ్ర కులాల వారికి చెందుతా ఉన్నాయి. మా యానాదులు చదువుకొని కూడా ఆటో రిక్షాలు వేసుకుంటూ పనులకు వెళుతూ, పెయింటింగ్ పనులకు వెళుతూ, ఆ దుకాణాల షాపుల్లో వర్కర్లుగా వెళుతూ ఇంకా అభివృద్ధికి నోచుకోలేకపోతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఆమె విజిట్కి వచ్చిన సందర్భంగా ఆమెకి వినతి పత్రం ద్వారా ఇక నుంచి గిరిజన సంక్షేమ శాఖల్లో ఉన్నటువంటి ప్రతి కార్యాలయం, అదేవిధంగా గురుకుల పాఠశాల, వసతి గృహాల్లో, ఆశ్రమ పాఠశాలలో కూడా ముందు గిరిజనులకు ప్రాముఖ్యతను కల్పించి ఆ తర్వాతనే అదర కులాల వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఈ ఆమె వచ్చిన ఈ రోజు సందర్భంగా ఆమెకి వినతి పత్రం జరిగింది. అదే విధంగా ఎప్పటి నుంచో గిరిజన సంక్షేమ శాఖల్లో పనిచేస్తున్నటువంటి ఒప్పంద ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు చాలీ చాలని జీతాలతో పూట గడిచి గడవక ప్రతిరోజు వాళ్ళు ఉద్యోగానికి వచ్చి ఎప్పుడూ కూడా అసలు సెలవంటూ ఏమీ లేదు అవుట్సోర్సింగ్ లో. అలాంటి ఉద్యోగాలు చేస్తూ శాశ్వత ఉద్యోగాలకి, ప్రభుత్వ ఉద్యోగాలకి సమానంగా వీళ్ళు వర్క్ చేస్తా ఉన్నారు. అయినా కూడా వాళ్ళకి చాలీ చాలని జీతాలతో ఈ రోజుటికి వాళ్ళు మగ్గుతా ఉన్నారు. కాబట్టి వాళ్ళకి జీతాలు పెంచుతూ ప్రభుత్వ ఉద్యోగులకి సమానంగా మా ప్రభుత్వం వారు, అదే మా హైకోర్టు వారు, సుప్రీంకోర్టు వారు అన్నటువంటి వ్యాఖ్యలు, సమాన పనికి సమాన వేతనం కల్పించాలని వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ రీతిలో కూడా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఆ సమాన పనికి సమాన వేతనాలు కల్పిస్తూ ప్రభుత్వ ఉద్యోగుల వలె వాళ్ళకి అన్ని వసతులు కూడా కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మా గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులైనటువంటి గుమ్మడి సంధ్యారాణి గారికి వినతి పత్రం ద్వారా తెలియజేయడం అనేది.